మీ అందరికీ నమస్కారాలు. నన్ను సీఎంని చేస్తే మీ అందరికీ నేను కేజీ బంగారం ఇస్తాను. మరి ఇందులో మాయా లేదు, మంత్రాలు లేవు, అంతా నిజమే చెప్తున్నాను. కావాలంటే మీ అందరి మీద ఒట్టేసి చెబుతాను, కేజీ బంగారం పక్కా అని. ఎందుకంటే దేశంలోని బ్లాక్ మనీ గుట్టలు గుట్టలుగా పేరుకొని పోయింది. అందుకోసం ఆ బ్లాక్ మనీనంతా బయటికి తీసి <laughs> పేద ప్రజలందరికీ పంచేస్తే కేజీ బంగారం ఈజీగా వస్తుంది. మరి అర్థమయ్యింది కదా? అప్పుడు మన దేశంలో ఒక భిక్షగాడు కూడా కనిపించడు. నన్ను ఒక్కసారి సీఎంను చేయండి. 20 ఏండ్లు 30 ఏండ్లు సీఎంగా నేను అస్సలే ఉండను. ఒక్కసారి సీఎం అయితే నాలాంటి వాడు మీ అందరి కోరికలు తీర్చే.